Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం, టపాకా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మనం అనంతపురం చూసుకుంటే స్టార్టింగ్లో 850 రూపాయలు టాప్ రేట్ అది మాట్లాడుకున్నాం. కానీ లాస్ట్కి వచ్చేసరికి అనంతపురం మార్కెట్లో 900, 1000 రూపాయలు టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఒక్కొక్క ఐటమ్ మాత్రమే 900లతో ఒక ఐటమ్, 1000 రూపాయలతో ఒక ఐటమ్. చిన్న ఐటమే కానివ్వండి, పెద్ద లాట్లు కానివ్వండి, 1000 రూపాయలు అయితే అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ పడింది. అలాగే మదనపల్లి మార్కెట్లో కూడా 1300 టాప్ రేటు. క్లాస్ అన్ని 1100 నుంచి 1300 వరకు అయితే మదనపల్లి మార్కెట్ ఈరోజు జరిగింది. ఇంకా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు పలికింది. ₹100 to ₹300 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికాయి. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 700 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹500 to ₹700 first quality. Kalakada మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ మాత్రమే 800 టాప్ రేట్ పడింది. ₹800 Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹150 to ₹300 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹350 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 700 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹550 to ₹700 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 800 టాప్ రేట్ పడింది. ₹800 Kolar top rate.